శ్రావణ శుక్రవారం రోజు శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లికి విశేష అభిషేక మహోత్సవాలు, అర్చనలు, పూజా కార్యక్రమాలు నిజామాబాద్లో అశోక ఎవెన్యూలో ఘనంగా నిర్వహించడం జరిగిందండి. అమ్మవారిని ఎవరైతే నామస్మరణ చేస్తారో, ఎవరైతే స్వామిని వీక్షిస్తారో అమ్మవారి సకల దివ్య మంగళాశాసనాలు సదా అందరికీ ఉంటాయండి. రేణుక ఎల్లమ్మని దర్శించుకోవడం పూర్వజన్మ సుకృతం. ఎల్లమ్మ తల్లి అభిషేక మహోత్సవంలో వేలాది మంది భక్తజనులు పాల్గొనడం జరిగింది. అమ్మవారి తీర్థ ప్రసాదాలు స్వీకరించి అమ్మవారి అనుగ్రహాన్ని పొందారు. జై రేణుక ఎల్లమ్మ తల్లి.
ఓం హిరణ్యవర్ణాం సువర్ణరహితస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యామగ్రసనాథప్రబోధినీం శ్రియం దేవీం భోగయే శ్రీర్మా దేవీ దిశతాం తాం సోస్మితామిహిరణ్యప్రాకారమార్ద్రాం జలంతీం తృప్తాం దర్శయంతీం పద్మేసితాం పద్మవర్ణాం తాం విభోగవయే శ్రియం చంద్రాం ప్రవాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకితశుద్ధాం తాం పద్మే శతం ప్రపద్యే లక్ష్మీర్మేన శతం తామునే ఆదిత్యవర్ణితపదో జాతో నస్పద వృక్షోదబిల్వః తస్య ఫలాంతరసాంతం మాయాంతరాయ శివాయ లక్ష్మీం ఉపైతమాం దేవతకः కీర్తిశమణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాశేస్మిన్ కీర్తిమధ్యం దదాతు మే శుద్ధిపాసామలాం జ్యేష్ఠాం లక్ష్మీనాశయాం అభోధమ సమృద్ధిం చ సర్వాణి రణమే గ్రహత నందద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కర్షణీం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపవయే శ్రియం శ్రేర్మే భజతో లక్ష్మీమావహ ఆద్రాం ఆద్రాం ఇకర్ణిం పింగళాం పద్మాలిం చంద్రామిరణ్లక్ష్మీం జాతవేదమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీప్రభామినీం యస్యామిరణ్యం ప్రబోధం గావో దాసోష్వాన్ విందేయం పురుషానహం యశోదప్రయతో భూత్వా దివ్యాలజిమాన్మా శ్రియ పంచదశత్సం చ శ్రీకామాక్షితం జపేత్ మహాదేవే విద్మహే విష్ణుపత్నే చ ధీమహి తన్నో దశ్వజాయంత ఏకైకో భయాదారः ఆవజిత్రే తస్మాద్ అస్మాదిరావः యత్పురుషం విదితం సతితాం కల్పయన్ ప్రపంచమస్య తౌ బాహు ఆవగోరూపాదావిచ్ఛేదే బ్రాహ్మణోऽసితమాసేత్ బాహురాజన్యకృతः పురుతస్యైద్వైషः పద్భ్యాం శూద్రో అజాయత చంద్రమా మనసో జాతః చక్షుః సూర్యో జాయత ముఖాదింద్రశ్చాగ్నిశ్చ ప్రాణాద్వాయుర్జాయత నాభ్యాసితంతరిక్షం శీర్షోధౌ సమాంసిత పద్భ్యాం భూమిలోకాదో సదా లోకాగం కల్పయన్ వేదాహమేకం వేదాహమేకం పురుషం మహంతం ఆవహ జాతవేదో లక్ష్మీమణపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషానహం అశ్వపూర్వాం రథమధ్యమస్నాథ ప్రబోధినీం శ్రియం దేవీం భవయే శ్రీమా దేవీ విశదాం తాం సోస్మితామిరణ్యప్రాకారమార్ద్రాం జలంతీం తృప్తాం దర్శయంతీం అభ్యసితాం పద్మవర్ణాం తామిహోపవయే శ్రియం చంద్రాం ప్రవాసాం.
యశసా జ్వలంతీం శ్రియం లోకే దేశముదారాం తాం పద్మినీం శరణం ప్రపద్య లక్ష్మీమేన సదం తామనే ఆదిత్యవర్ణతపసో జాత వనస్పతో వృక్షో బిల్వః తస్య ఫలాన్ తపసాంతమాయాంతరాయ అశ్చబాయ లక్ష్మీం ఉపైమాం సువర్ణరేతస్యాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదమావహ తాం ఆవహ జాతవేదో లక్ష్మీమనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం కామశ్వం పురుషార్హం అశ్వపూర్వాం రథమధ్యామస్నాథ ప్రబోధినీం శ్రియం దేవీ భోహే శ్రీమా దేవీ చ తాం తాం సోసుతాం హిరణ్యప్రాకారమార్ద్రాం జలంతీం శుద్ధాం దర్పయంతి పద్మే సదాం పద్మవర్ణాం తాం విభోపవయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసాత్మకంతీం శ్రియం లోకే దేవకృష్ణముదారాం తాం పద్మేం శరణమహం ప్రపద్య ద్వారాంతరాదర్శ్యామి పుష్టాం కర్షిణేం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపవయే శ్రియం. ఓం గంధద్వారాం దురాదర్శ్యామి పుష్టాం కర్షిణేం ఈశ్వరీం సర్వ ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపవయే శ్రియం. గంధద్వారాం దురాదర్శ్యామి పుష్టాం కర్షిణేం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపవయే శ్రియం. గంధద్వారాం దురాదర్శ్యామి పుష్టాం కర్షిణేం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపవయే శ్రియం. గంధద్వారాం దురాదర్శ్యామి పుష్టాం కర్షిణేం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపవయే శ్రియం. ఓం గంధద్వారాం దురాదర్శ్యామి పుష్టాం కర్షిణేం ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపవయే శ్రియం. లాస్ట్ నీళ్ళ పోసి అమ్మా మళ్ళీ దయచేసి గ్లాస్ ఇటు పంపించదు.
ప్లీజ్ మేము ఉంచుకోవద్దా?
అందరు పెట్టి పెట్టుకో.
గ్లాస్ ఉంచుకోవద్దా?
అమ్మా గ్లాస్ ఉంచుకోవచ్చు, ఒక లక్ష రూపాయలు ఉంచుకోవచ్చు అమ్మా.
మళ్ళీ ఇటు.
ఇది ఆఫర్, ఇది బంపర్ ఆఫర్. లక్ష రూపాయలు ఇచ్చి గ్లాస్ ఉంచుకోవచ్చు.
ఇటు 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 తీసుకో.
శ్రావణం ఆఫర్, శ్రావణ శుక్రవారం ఆఫర్.
దీన్ని మూత పెట్టు.
మాకు లక్ష వస్తే లక్ష, మీకు మీ నీకు ఇచ్చినాక మళ్ళీ మా గుడికి వస్తాయి కదా పైసలు. ఓం త్రయంబకం యజామహే అని కొన్ని నీళ్ళు పోద్దామరా? కొన్ని నీళ్ళు పోసేసి కొన్ని నీళ్ళు ఇవ్వండి. ఓం త్రయంబకం తదశుద్ధోదకేన స్నపయామి.
ఇగో నవ్య
ఇంకొకటి పట్టుకోండి.
ఇక్కడ కూర్చున్నా.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఇగో ఇంట్లో పోసి
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ వందనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్.
ఇంకోటి వస్తుంది
ఇవాళ బొట్ ఇవాళ బొట్లు వచ్చిన వాళ్ళంతా భక్తులు లెక్క కనబడుతుంది.
లేకపోతే
తత శుద్ధోదకేన స్నపయామి. భస్మం వచ్చిందారా కవితమ్మ?
వచ్చింది వచ్చింది.
వెరీ గుడ్.
బొట్లే బొట్లు ఏ గుడికి పోయినా
అన్న పసుపు అన్న పసుపు గట్టిగా గట్టిగా ఉండు, గట్టిగా ఉండు, గట్టిగా ఉండు చెప్తా.
అశోక ఎన్నో అద్భుత గుడి అని చెప్పారు.
అమ్మవారే కలిపింది అందరూ, అమ్మవారే కలిపింది అందరూ.
అమ్మవారు కలిసింది కాబట్టి ఇంత దూరం ఇంతమందిని కలుస్తున్నారు.
అక్కడ ఉంది ఫస్ట్ ఉంది ఉంది అక్కడ కొద్దిగా పలసగా అయింది. కొద్దిగా మీరంటే మీకు కలిపేదైనా కలుస్తుంది. కానీ దగ్గర పాలు
సరిపోదమ్మా.
చాలా చాలా చాలా
ఇదా పసుపు అది
నిజంగా ఇవాళ ఈ ఈ దృశ్యం చూడడం అంటే దురదృష్టవంతుడు. ఈ దృశ్యాన్ని చూడడం అంటే దురదృష్టవంతుడు.
సారా
పసుపు అవి ఇంకోటి అద్భుతం చేస్తాను. ఇంకా రాలే, ఇంకా రాలే, సరిపడతాయి ఉన్నా కొందరు ఉన్నారు.
అరే ఇది ఒకటి స్పెషల్గా తీరానా పిల్లలు మన పసుపుది.
ఇట్లా
ఇంకా కొంచెం కలుపుతారా?
సారా అమ్మ.
కాదు, కారం
హరిద్రేణ స్నపయామి.
అక్కడ అమ్మవారు ఆగిన వచ్చింది ఏం చేయమంటావు? హరిద్రాచమయాచ సంవార సంవార గృహాన్ని హరివల్లవే. ఇప్పుడు సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరే నారాయణ నమోస్తుతే. కింద అమ్మ అదే మాంగళ్యకి పెట్టుకోండి తల్లి. అన్న అవసరం లేదు, అందరు మాంగళ్యం పెట్టుకోండి అమ్మ. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే దేవే నారాయణ నమోస్తుతే. యా గుంగూర్యా శ్రీవాలి యా రాగాయా సరస్వతి ఇంద్రాణీ మౌహుదయే వరుణానీం స్వస్తయే. కుంకుమేన స్నపయామి.
బొట్టు పెట్టుకోమని.
అరే నాన్న, ఇది అందరికి సింధూరం ధరించిందిరా, అందరు సింధూరంలో పెట్టుకోండి. నెక్స్ట్ ఇంకేముంది?
ఇది పోసుడు.
ఓం ఆపో ఇష్టామయో బృహస్తారం ఉచ్చదాతన జయరణాయ శిక్షతే యోపశ్మతమనస. అక్కడ పక్కన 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 పెట్టు. అది అయిపోయిందా అమ్మ?
మనగా సిరుల దొరసాని తానే దేవేరి శ్రీపీఠమున వెలిసెనే. సిరుల దొరసాని తానే దేవేరి శ్రీపీఠమున వెలిసెనే. శ్రీలక్ష్మికి ఇయ్యరే కర్పూర నీరాజనం, కర్పూర నీరాజనం.
కరుణించి మమ్ము చూసే అమ్మ నీవేగా అనురాగ దేవతగా, అమ్మ నీవేగా అనురాగ దేవతగా, నిండు మనసుతో నిన్ను కొలిచిన నువ్వు రావమ్మా, మా హారతి గొనవమ్మా, నీ రూపమునే ఎదనింపి మనసు నిండుగా పూజించి నీ ధ్యానమునే మది కొలిచి మళ్ళీ మళ్ళీ ప్రార్థించి పిలిచెను చూడు ఓయమ్మ, పాపం పోయెను ఈ బొమ్మ, అమ్మ నీవేగా అనురాగ దేవతగా.
నాలుగే లేదమ్మా.
మీడియం ఉన్నది.
చిన్న వైర్ పట్టుకోవాలి అమ్మ, వైర్ పట్టుకోవాలి అది సెల్ ఫోన్ అది.
ఓ జగదంబ మాతాకి, రేణుక ఎల్లమ్మ తల్లికి. సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నుదుట కుంకుమ రవి బింబముగా, కన్నుల నిండుగా కాటుక వెలుగా, కాంచనహారము మెడలో మెరియగ, పీతాంబరముల శోభలు నిండగా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిండుగా కరముల బంగారు గాజులు, ముద్దులొలుకు పాదముల మువ్వలు, గలగలమని సవ్వడి చేయగ, సౌభాగ్యవతులు సేవల నందగ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. నిత్య సుమంగళి నిత్య కళ్యాణి, భక్తజనుల మా కల్పవల్లివై, కమలవాసనవై కరుణ నిండగా కనక వృష్టి కురిపించే తల్లి, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్దుల కొమరిత, రవికుల సోముని రమణీమణివై, సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చడి దీవెనలీయగ, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా, సౌభాగ్య లక్ష్మీ రావమ్మ. కుంకుమ శోభిత పంకజలోచని, వెంకటరమణుని పట్టపురాణి, పుష్కలముగ సౌభాగ్యములిచ్చే పుణ్యమూర్తి మా ఇంట వెలసిన సౌభాగ్య లక్ష్మీ రావమ్మ అమ్మా.